రైతులకు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే పల్లె సింధూర. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది రైతు రాజ్యమని పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండల కేంద్రంలో రైతులకు వ్యవసాయ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ కార్యక్రమంతో పాటు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే పల్లె సింధూర, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు 40 వ్యవసాయ విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను రైతులకు అందించామని, గొప్పగా చెప్పుకునే విధంగా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇదే నిదర్శనం అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలోని కొత్త చెరువు, బుక్కపట్నం, పుట్టపర్తి రూరల్ మండలాలకు సుమారు 40 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు మంజూరయ్యాయని, వీటి విలువ సుమారు 1 కోటి 72 లక్షలు ఉంటుందన్నారు. ఈ ఖర్చును ప్రభుత్వమే భరించి రైతుల నుంచి సర్వీస్కు 10,600 రూపాయలు మాత్రమే వసూలు చేస్తోందని గుర్తు చేశారు. అదేవిధంగా విద్యుత్ ఏఈ కార్యాలయ భవనాన్ని 23 లక్షల వ్యయంతో నిర్మించామని, ఈ నూతన ఏఈ కార్యాలయంలో ప్రజలకు మరియు రైతులకు విద్యుత్ నుండి ఏ సమస్యలు వచ్చినా కూడా ఏఈ వెంకటేష్ నాయక్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని తెలిపారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారని. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో డీఈ శివరాముడు, ఏఈలు వెంకటేష్ నాయక్, చంద్రనాయక్, శ్రీనివాసులు, టీడీపీ మండల కన్వీనర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చినారా? చలపతి, కేశాపురం, కొత్తచెరువు మండలం.
సాయి సారు వచ్చేటట్టు.
కొంచెం గోపాల్, బుగ్గపల్లి.
సాయి ఫోటో బాగా చేశారు.
మీరేనా?
పెద్ద ఇటు చూడు.
ఉన్నారా?
ఓకే.
ఓకేనా?
మ్యామ్, మ్యామ్.
చిన్న చిన్న బాబు, చిన్న బాబు, చిన్న.
ఎక్స్ మినిస్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు, మిగతా టీడీపీ కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మనది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇవాళ ఇంకో ఎగ్జాంపుల్. ప్రతిరోజు ఏదో ఒక కొత్త కార్యక్రమంతో మన ప్రభుత్వం ముందు అడుగేస్తూనే ఉంది. చాలా ఆనందంగా ఉంది. మనం ఇంత మంచి ప్రభుత్వం ఎంచుకున్నామనే దానికి గర్వంగా, నేను దాంట్లో ఒక పార్ట్ అని చెప్పుకోవడానికి నాకు ఇంకా ఎంతో గర్వంగా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ఇక్కడ ఈ సెక్షన్ ఆఫీస్ ఇనాగ్రేషన్ కొత్త చెరువు ఏఈ గారిది, అలాగే 25 KVA agricultural transformers distribution జరుగుతుంది. ఇది గత 5 సంవత్సరాల్లో ఇవి చాలా వెనుకబడిపోయాయి మనవి, మనందరికీ తెలుసు.
రైతులు బాగుంటేనే మనకి కావాల్సిన ధాన్యము, భోజనము అన్నీ మనకి లభిస్తాయి. అలాగే రైతులు బాగుంటేనే మనదంతా అగ్రికల్చరల్ బేస్డ్ ఒక మండలం కాబట్టి, మండలము ఒక జిల్లా కాబట్టి అవి బాగుంటేనే అన్ని ముందడుగు మనం బాగా వేయగలుగుతామని గట్టిగా నమ్ముతున్నారు కాబట్టి సీఎం గారు ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ ఇందాక సార్ గారు చెప్పినట్టు 40 వరకు ట్రాన్స్ఫార్మర్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ ఇద్దరికి అంటే 80 మందికి ఉపయోగపడే ట్రాన్స్ఫార్మర్లు ఇవాళ అందరికీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కొత్త చెరువుకి మాత్రమే సంబంధించి 9, ఒకపట్నంకి 8, ఇంకా పుట్టపర్తి రూరల్కి 23, అంతా కలిపి దాదాపు 1.2 కోట్ల రూపాయల వర్త్ ట్రాన్స్ఫార్మర్లు, దానికి కావాల్సిన పరికరాలు ఇవాళ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే ఇవాళ మీరు చూస్తున్న ఇవాళ ఇనాగ్రేట్ అయిన బిల్డింగ్ కూడా 23 లక్షలతో నిర్మించడం జరిగింది. చాలా ఆనందం. ఇవాళ ఏమన్నా ఎలక్ట్రికల్ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అందరికీ వచ్చి ఒక మాట్లాడేకి ఒక అవకాశం ఈ ఆఫీస్లో కల్పిస్తారు. ఎలక్ట్రికల్ సంబంధించి మామూలుగా ఎలక్ట్రికల్ కానివ్వండి, వాటర్ సమస్యలు, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, ఇలాంటివే ఎక్కువ. ఇంకా డ్రైనేజ్ సమస్యలు, రోడ్ సమస్యలు, ఇవే మనం ఎక్కువగా చూసే సమస్యలు. అంటే ప్రతి ఒక్కరికి డే టు డే లైఫ్లో ఇబ్బంది కలిగించే సమస్యలు దీంట్లోనే ఉండేవి.
23 లక్షల రూపాయలతో ఒక మంచి భవనాన్ని నిర్మించి ఈ ఆఫీస్కి ఇప్పుడు ఇచ్చినాము. ఇది చాలా సంతోషకరమైన కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అదే సమయంలో 40 ట్రాన్స్ఫార్మర్లు, ఓ ట్రాన్స్ఫార్మర్ 1,50,000 రూపాయలు చేస్తుంది. మీ దగ్గర 10,000 రూపాయలు మాత్రమే డిపాజిట్ కట్టుకొని మిగతా అంతా పోలు కానీ, కండక్టర్ కానీ, ట్రాన్స్ఫార్మర్ కానీ ప్రభుత్వం అన్ని భరించి మీకు ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీకు తెలియంది కాదు, భారతదేశం వ్యవసాయక దేశం. 70% రైతులంతా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. పూర్వకాలంలో రైతులంటే విపరీతమైన గౌరవం ఉండేది, విపరీతమైన పేరు ప్రఖ్యాతులు రైతులకు ఉండేటివి. మీరు గమనించుంటారు, మేము చిన్నగా ఉన్నప్పుడు పెళ్లి సంబంధం పోతే పెళ్లి కొడుకును చూసేవాళ్ళం కాదు, ఆ వాళ్ళ గడ్డివాము చూసేవాళ్ళం ఊర్లేవి. ఆ గడ్డివాము చాలా పెద్దగా ఉందనుకో, మంచి రైతులు, మా పాప నా ఇంటికి ఇచ్చిన పర్వాలేదు బతుకుంటుంది అని ఆలోచన వచ్చేది. వెంటనే దిబ్బ చూసేవాళ్ళం. ఆ దిబ్బ కానీ చాలా పెద్దగా ఉంటే పేడ, ఎన్ని పశువులు ఉన్నాయో, ఎన్ని గొర్రెలు ఉన్నాయో, ఎన్ని మేకలు ఉన్నాయో, మా పాప బాగుంటుంది ఈడ అని ఆలోచన చేసేవాళ్ళం. అంటే రైతులు ఆ కాలంలో పంటలు బాగా పండేటివి, దిగుబడి ఎక్కువ ఉండేది, ఖర్చులు తక్కువ ఉండేటివి. ఆ రైతులు ఆ వ్యవసాయంతోనే పిల్లలు చదివించుకునేవాళ్ళు, పెళ్లి.